మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారి గ్రహచారం పరిశీలించగా ఈ సంవత్సరం అన్ని విధాలా శుభదాయకమే. సంకల్ప సిద్ధితో అనుకున్నది సాధిస్తారు. పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. గృహంలో శుభకార్యాలు, వేడుకలు ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఔషధ సేవనం, ఆహార నియమాల్లో క్రమం తప్పవద్దు. అప్పుడప్పుడు స్వల్ప అస్వస్థతకు గురవుతుంటారు. తరచు వైద్య పరీక్షలు చేయించుకోవడం శ్రేయస్కరం. మీ నిర్లక్ష్యం వల్ల గృహంలో చోరీలు జరిగే ఆస్కారం ఉంది. నగదు, వెండి, బంగారాలు జాగ్రత్త. ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ప్రతి విషయంలో క్షుణ్ణంగా తెలుసుకోండి. శుభకార్యాలు, బంధుమిత్రుల రాకపోకలతో గృహం నిత్యం సందడిగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఈ సంవత్సరం విశేష ఫలితాలున్నాయి. సమర్థతకు గుర్తింపు, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వ్యవసాయదారులకు యోగదాయకమే. సకాలంలో పంట రుణాలు చేతికందుతాయి. పంట దిగుబడులు ఆశాజనకంగా ఉంటాయి. ఆశించిన మద్దతు ధర లభిస్తుంది. దళారులు మార్కెటింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులకు శుభతరుణం. నూతన వ్యాపారాలు చేపడతారు. బ్యాంకు, ఫైనాన్సుల సంస్థల రుణాలు మంజూరవుతాయి. ముఖ్యంగా పట్టు, చేనేత వ్యాపారుల ఆదాయం బాగుంటుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. భాగస్వామిక ఒప్పందాలు కుదుర్చుకుంటారు. విద్యార్థులకు గురు ప్రభావం వల్ల జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు, ఆశించిన ర్యాంకులు సాధించగలుగుతారు. వీరికి విదేశాల్లో అవకాశాలు రావడంతో పాటు దూర ప్రాంతాల్లో ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి స్త్రీలకు మహోన్నత కాలం. అన్ని రంగాల్లోనూ వీరు రాణిస్తారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం సర్వత్రా యోగ కాలం శుభప్రదమని చెప్పవచ్చు. మీనరాశి వారు కొత్త ఏడాదిలో ప్రతిరోజు సూర్య భగవానుడికి నీటిని ఆర్ఘ్యం సమర్పించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు వస్త్రాలు, పాలు, పండ్లు, చక్కెర దానం చేయండి. శనిదేవునికి నల్ల నువ్వులు, ఆవాల నూనె సమర్పించండి. అలాగే శనివారం రోజున శని మంత్రాలను జపించండి. అలాగే పశువులకు గ్రాసం, పక్షులకు తిండి గింజలు, నీటిని ఏర్పాటు చేయండి. ఈ పరిహారాలు పాటించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శుభం.